స్థానిక గోకవరం బస్టాండ్ దగ్గర Shri Nagadevi auto rickshaw owners and drivers association ఆధ్వర్యాన విజయలక్ష్మి గణపతి ఆలయం దగ్గర వినాయక చవితి మహోత్సవాలను వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల పదహారు వరకు ఉత్సవాలు కొనసాగితే ఈ ఉదయం గణపతి హోమం చేశారు. ఆలయాన్ని city M L A Adireddy Srinivas, Aryapuram cooperative bank chairman Challa Shankararao, vice chairman Polaki Paramesh, Surampudi Srihari, Pilli Shyam తదితరులను సందర్శించారు. ఈ సందర్భంగా చల్లా శంకరరావు మాట్లాడుతూ ఇక్కడ ప్రతి ఏటా వైభవంగా ఉత్సవాలు చేస్తుంటారని, అలాగే ఈ ఏడాది కూడా చేస్తుండడం అభినందనీయమన్నారు. పెళ్లి చేసినా, వేడుక చేసినా, వ్యాపారం ప్రారంభించినా, ఇలా ఎవరు ఏ పని చేసినా, ఏ కార్యక్రమాన్ని తలపెట్టినా మొట్టమొదటి సారిగా గణపతి పూజతోనే మొదలు పెట్టడం మన సాంప్రదాయంలో భాగంగా వస్తుందని గుర్తు చేశారు. ఈ తొమ్మిది రోజులు నిత్య పూజలు ఉంటాయని, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశామని చెప్పారు. పదహారవ తేదీన అన్న సమారాధన నిర్వహిస్తామన్నారు. బాబీ ఉపాధ్యక్షుడు సూరిబాబు, రమేష్, బాలు, మురళి, ఉత్సవ కమిటీ కె మురళీ ప్రసాద్, రత్నగిరి, గణేష్, సుబ్రహ్మణ్యారెడ్డి పాల్గొన్నారు.
రాజమండ్రి పుర ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ గోకవరం బస్టాండ్లో నాగదేవి ఆటో స్టాండ్ తరపున దాదాపు ఇది పంతొమ్మిదో సంవత్సరం ఎంతో ఘనంగా కార్మికులందరూ కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగాను అందరూ ఒకే మాట మీద ఉంటూ ఒకే బాటలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. అలాగే రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళంతా కూడా ఈ ఏరియాలో బస్సులకు ప్రయాణం చేసే జనమంతా ఈ ప్రాంతంలో ఉంటారు. వాళ్ళందరూ కూడా ప్రతిరోజు ఈ తొమ్మిది రోజులు నవరాత్రుల్లో దాదాపు వందలాది మందిగా అందరూ దర్శనాలు చేసుకుంటూ, అలాగే నగరంలో ఉన్న ఇప్పుడే ఎమ్మెల్యే గారు స్వామిని దర్శించుకుని వెళ్ళారు. అలాగే ప్రముఖులు, రాజకీయ నాయకులందరూ కూడా స్వామివారిని దర్శించుకోవడానికి ఒక్కొక్కరుగా వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మా ఈ స్టాండ్ తరపున వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ సంవత్సరం నుంచి గతం గడిచిపోయే రోజులన్నీ మళ్ళీ కలలో కూడా ఆ విఘ్నేశ్వరుడు ఎవరికీ కలిగించకుండా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కార్మికులందరూ శ్రేయస్సు కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.
జై గణేష్ మహారాజ్ కి. Devi auto rickshaw owners and drivers association ఆధ్వర్యంలో మేము అందరం కలిసి దాదాపు నూట డెబ్బై మంది ఆటో డ్రైవర్లు అందరూ కలిసి ఒకే కుటుంబంగా ఉంటూ ఇదే గోకవరం బస్టాండ్లో వినాయక చవితి ఉత్సవాలు మొదలుపెట్టి ఇప్పటికి పంతొమ్మిది సంవత్సరాలైన అందరికీ తెలియజేస్తూ రాజమండ్రి నగరంలో పెద్దలందరి సమక్షంలో ఈ కార్యక్రమాలు అందరూ పెద్దరి ఆలో ఆలోచనలతో అందరితో మేమందరూ ముందుకు కలిసి వెళ్తున్నామని తెలియజేస్తూ ఈరోజు ఉదయం గణపతి హోమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత అభిషేకాల కార్యక్రమాలు ఏర్పాటు జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం భక్తి పారవస్యంతో ఉన్నటువంటి బాలా ప్రభాకర్ గారిచే కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే తొమ్మిది రోజులు కూడా నిత్య పూజలు అందుకున్న స్వామివారి చేతిలో కార్యక్రమాలన్నీ బాగా జరుగుతాయని తెలియజేస్తూ పదహారవ తారీఖు నాడు అన్నదాన కార్యక్రమాన్ని కూడా మేము ఏర్పాటు చేసుకున్నామండి. దీనికి అందరికీ కూడా పూర్తిగా మా ఆటో డ్రైవర్లు, అలాగే మాకు పెద్దలైనటువంటి రెడ్డి మనీశ్వరరావు గారు, మా ఆటో యూనియన్ ప్రెసిడెంట్ ఎన్టీఆర్ గారు, అలాగే మా కాతేరు సాంబు గారు, మాకు అందరికీ కూడా ఇలా స్టాండ్లో ఉన్నటువంటి వైస్ ప్రెసిడెంట్ సూరిబాబు గారు, అలాగే బాలతర గారు, సెక్రటరీ బాబీ గారు, ఇలా మాకు అందరికీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచనలతో ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ మేము ఈ కార్యక్రమ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా ముందుకు నడిపిస్తున్నాం అండి.
లాగానే ఇక్కడ గోకవరం బస్ స్టాండ్ దగ్గర ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ తినంగా ఆటో డ్రైవర్స్ అందరూ కూడా, యజమానులు అందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా మహోత్సవం, ఈ గణపతి మహోత్సవం చాలా బ్రహ్మాండంగా చేస్తుంటారు. గణప ప్రతి ఈ ప్రపంచంలో హిందువులు అనేవాళ్ళు ఎవరైనా సరే మొట్టమొదట గణపతికి పూజ చేసిన తర్వాతే ఏ కార్యక్రమమైనా చేయడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే హిందూ హిందూ మతం సంబంధించినటువంటి హిందువులందరూ కూడా ప్రథమ గణపతి అయినటువంటి గణపతి పూజ చేసుకున్నాకే ఏ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఇవాళ ఒక పెళ్లి చేయాలి, వధువులందరికీ ముందు గణపతికి పూజ చేయాలి. ఒక ఇండస్ట్రీ పెట్టాలి, గణపతికి పూజ చేయాలి. ఒక వ్యాపారం చేయాలి, గణపతికి పూజ చేయాలి. ఎవరైనా సరే ముందు ఆయనకి ఆ నివాళులు అర్పించి పూజ చేసిన తర్వాతే ఏ కార్యక్రమమైనా చేయడం అనేది జరుగుతుంది. ఇంకేదంటే మనకి దేవతలందరికీ, గణాలందరికీ కూడా అధిపతి ఆయన, అందుకని గణపతి అని పెట్టడం జరిగింది. శివుడు కుమారుడైనటువంటి గణపతికి చాలా పవర్ఫుల్. పైగా ఆయన ఆయన ఎక్కువగా కూడా మన కోరికలు ఏదైనా ఉంటే ఖచ్చితంగా నెరవేరుతాడు. ఆయనకి కూడా పెద్దగా ఏం మనం పెట్టక్కర్లేదు. ఓ నాలుగు గుంజీలు తీసి నాలుగు లెంపకాయలు పెట్టి నాకు ఈ కోరిక కావాలంటే వెంటనే ఆయన చేసేస్తుంటాడు, ఏం కావాలంటే అది. అంత సులువైనటువంటి మహానుభావుడు వినాయకుడు. అందు గురించి అంటే ఈ కార్యక్రమాలు ప్ర రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా చోట్ల చాలా కూడల్లో కూడా ఘనంగా ఈ ఇంకా రాజమండ్రిలోనే కాదు, ఎక్కడ ఆఖరి పల్లెటూరులో కానీ పట్టణాల్లో కానీ, ఇదే హైదరాబాద్ అయితే మన మహమ్మడన్స్ హిందువులు అందరూ కలిపి చేస్తారు. ఇది ఒక్కటే పండగ చాలా బ్రహ్మాండంగా చేస్తుంటారు. అలాగే బొంబాయిలో కానీ కలకత్తాలో కానీ ఎక్కడైనా సరే. అందువల్ల ఏంటంటే మనకి హిందూ మతం ఉన్నంతకాలం వినాయకుడికి పూజ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కూడా ఆ మహోత్సవం బాగా చేస్తారు. అందుకే రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలు కానీ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా ఆ గణపతి యొక్క ఆశీస్సులు పొంది పొంది వారికి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.